వరంగల్ జిల్లా ఖానాపురం మండలం మంగళవారిపేట గొల్లగూడెం తాండాలో యూరియా కొరతతో నష్టపోయిన పంటలను మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. యూరియా పంపిణీలో స్థానిక ఎమ్మెల్యేలకు మంత్రులకు అవగాహన లేదని విమర్శించారు. పంట నష్టం చవిచూసిన రైతులకు ప్రతి ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఖానాపురం వ్యవసాయ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని, అక్రమాలకు పాల్పడిన అధికారులపై కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరారు. రైతులకు ధైర్యం చెప్పారు.
చంద్రబాబుపేట రైతు వేదిక రెండు గ్రామాల పొత్తున్న
నవీన్, ఇది మన
బస్తా యూరియా ఇస్తే ఇవాళ లక్ష రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఏ ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఇలా ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా లేదు మీకు. తప్పించుకొని దొంగల్లా పారిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి వాళ్ళ యొక్క ఆలో ఆలోచనలన్నీ కూడా ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నాయి. ఇవాళ సన్న చిన్నకారు రైతులు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మరి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో మంచి బ్రహ్మాండమైన దిగుబడి వచ్చింది, మద్దతు ధర కొనుగోలు చేసి ఖాతాలో డబ్బులు వేసిండు. ఇవాళ అవన్నీ కూడా కోల్పోయి రైతులు పూర్తిగా బదాన్న పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మేము తెలంగాణ రైతాంగాన్ని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం, ఇలా భరోసా ఇస్తా ఉన్నాం. మీకు కేసీఆర్ గారు ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోవద్దు, పోరాటాలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి పంటకు ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపత్ర గల్లబట్టి గుంజాల.